లేకపోతే ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం ఇది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం ఇది. రాష్ట్రం వేరు కేంద్రం వేరు కాదు. కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రతి భారతీయుడికి ప్రతి ఆంధ్రుడికి కూడా కట్టుబడి ఉందనేది మనం నిరూపించుకోవాలి. వీరెవరండి అమ్మడానికి, వారెవరండి కొనడానికి? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా సొత్తు, ప్రజల తాలూకా హక్కు. కేవలం పేపర్ మీద కేంద్ర ప్రభుత్వం తాలూకా హక్కు ఉందని చెప్పి ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని ఈ రోజుకి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకొని అమ్మేస్తామనంటే తెలుగు ప్రజలు ఎవరూ కూడా సహించం, ఊరుకోమనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కట్ చేస్తే
విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన పవర్ ప్లాంటు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్లోని మరొక 12 విడి భాగాలు ప్రైవేటీకరణకు సంబంధించిన టెండర్లను పిలిచారు. ఆ 12 విభాగాలతో పాటు క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కూడా ప్రైవేటు పరం కాబోతోంది. సో ఒక్కొక్కటిగా ప్రైవేటు పరం చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ని లేకుండా చేసే కుట్ర జరుగుతోంది.